సో మిర్చి ధరలు బాగా పతనమవుతున్నాయట. మిర్చి ధరలు అంతా రైతులంతా కూడా బాగా బాధపడుతున్నారని కూడా ఒక వార్త వస్తుంది మనకి. ధర పతనం, మిర్చి రైతుల ఆగమాగం, పంట పండినా గిట్టుబాటు ధర లేదు, గరిష్ట ధర పద్నాలుగు వేలు దాటట్లేదు, సగటున క్వింటాల్ ధర పన్నెండు వేలే, గత మూడేళ్లలో రెట్టింపు ధరలు, ప్రస్తుతం భారీగా పడిపోతున్న ధరలు, ప్రభుత్వం చొరవ తీసుకోవాలంటున్న రైతన్నలు. సో క్వింటాల్కు ఇరవై ఐదు వేలు ప్రకటించాలని చెప్పేసి అయితే బొంతు రాంబాబు రైతు సంఘం నేత కోరుతుండు. ఏమంటుండు, మిర్చి రైతులు మార్కెట్లో ధరలు లేక తీవ్రంగా నష్టపోతున్నారు. మిర్చి పంటను ఆహార పంటల జాబితాలో చేర్చి క్వింటాల్కు ఇరవై ఐదు వేల మద్దతు ధర నిర్ణయించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నాఫెడ్, మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలి. ఎక్స్పోర్ట్ ద్వారా విదేశీ మారక ద్రవ్యం పొందిన కేంద్ర ప్రభుత్వం కష్టంలో ఉన్న మిర్చి రైతులను ఆదుకోవాలి. పురుగు మందులపై పద్దెనిమిది శాతం, ఎరువులపై ఐదు శాతం జీఎస్టీ వసూలు చేస్తున్న ప్రభుత్వాలు రైతుల సమస్యలను పరిష్కరించాలి. ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఖమ్మం రైతు రైతు సంఘం నేతలు అయితే పేర్కొంటుండు. మిర్చి సాగు ఈ ఏడాది రైతులను అతలాకుతలం చేసింది. ఆరుగాలం శ్రమించి మిర్చి పంట పండించిన రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదు. ఇంటర్నేషనల్ మార్కెట్లో డిమాండ్ లేక రైతులను నష్టాల ఘాటును ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. లక్షలకు లక్షలు పెట్టుబడి పెట్టి మిర్చి పంట సాగు చేస్తే చివరికి నష్టాలే మిగులుతున్నాయని రైతులు వాపోతున్నారు. ఎగుమతులు తగ్గడం వల్లే ధరలు పడిపోతున్నాయని మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. కాగా మిర్చి సాగుతో పాటు మిర్చి పంట దిగుబడిలోనూ దేశంలోనే తెలంగాణ అగ్రస్థానంలో ఉంది. రాష్ట్రంలో సాధారణంగా రెండు పాయింట్ నాలుగు ఆరు లక్షల ఎకరాల్లో రైతులు మిర్చి పంట సాగు చేస్తారు. కానీ ఈ ఏడు వర్షాల కొంత లేటు కావడం, పరిస్థితులు అనుకూలించడంతో పత్తికి బదులుగా మిరప అధికంగా సాగు చేశారు. సాధారణంగా సాగు కంటే అదే అదనంగా అర లక్ష ఎకరాలకు పైగా పెరిగింది. అత్యధికంగా వరంగల్, ములుగు, భూపాలపల్లి, మహబూబాబాద్, ఖమ్మం, కొత్తగూడెం, సూర్యాపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో రెండు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల ఎకరాలకు పైగా మిర్చి సాగు చేస్తున్నారని హార్టికల్చర్ ఆఫీసర్లు తెలిపారు. సో ఐదు వేల నుంచి ఏడు వేల వరకు కూడా నష్టం వస్తుందట ఒక్కో రైతుకి. గత మూడేళ్లుగా మార్చి నెలలో గరిష్టంగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు వేలు పలికిన ఎండుమిర్చి ధరలు నేడు గరిష్టంగా పద్నాలుగు వేలు కూడా పలకడం లేదు. మంగళవారం ఖమ్మం మార్కెట్లో గరిష్టంగా పద్నాలుగు వేలు పలకగా మోడల్ ధర పదమూడు వేల ఏడు వందలు పలికింది. కనిష్ట ధర ఆరు వేలు పలికింది. మార్కెట్లో ఎక్కువగా సగటున పన్నెండు వేలే ధర పలుకుతున్నదని రైతులు వాపోతున్నారు. దీంతో గతంలో కంటే క్వింటాల్ మిర్చికి ఐదు వేల నుంచి ఏడు వేల వరకు నష్టాలతో అమ్ముకోవాల్సి వస్తు అమ్ముకోవాల్సిన దుస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక తాలు మిర్చి ధర క్వింటాల్ గరిష్టంగా అరవై ఐదు వందలు, కనిష్టంగా యాభై రెండు వందలు, మోడల్ ధర ఐదు వేల ఏడు వందలు పలికింది. నిరుడు ముందు ముందు ముందటేడు తాలు మిర్చి పదివేలు పరకు పలికింది. ఎగుమతులు లేకనే ఈ నష్టం జరుగుతుందని కూడా చెప్తున్నారు. మిర్చి ధరల పతనానికి విదేశాలకు ఎగుమతులు తగ్గడమే ప్రధాన కారణమని అధికారులు అయితే చెప్తున్నారు. గత రెండు మూడేళ్లుగా మిర్చికి మంచి ధరలు రావడంతో రాష్ట్రంలో మిర్చి సాగు విస్తీర్ణం పెరిగిందని, అదే స్థాయిలో ఎగుమతులు పడిపోయాయని తెలిపారు. మిర్చి సాగు ఎగుమతుల్లో చైనా, థాయిలాండ్, శ్రీలంక వంటి తూర్పు ఆసియా దేశాలకే అరవై నుంచి డెబ్బై శాతం వరకు ఉంటుందని, అత్యధికంగా ఎక్స్పోర్ట్ అయ్యే చైనాకు ఎగుమతులు తగ్గడంతో ధరల పతనానికి కారణమయ్యాయని అధికారులు అయితే చెప్తున్నారు. సో పెరుగుబడి పెరిగిన పెట్టుబడి తగ్గిన దిగుబడి, పెట్టుబడి పెరిగింది, దిగుబడి తగ్గిందట. మిర్చి పంట ఎకరానికి ఒకటి పాయింట్ ఏడు రెండు లక్షల మేర పెట్టుబడి ఖర్చు చేస్తుండగా తెగుల కారణంగా దిగుబడి గణనీయంగా పడిపోయింది. పంటను కాపాడుకునేందుకు విపరీతంగా పురుగుల మందులు వాడినా ఫలితం లేకపోవడంతో ఎకరాకు ముప్పై ఐదు క్వింటాల మేర దిగుబడి రావాల్సి ఉండగా సగం కూడా రాని పరిస్థితి నెలకొందని రైతులు తెలిపారు. ఒక్కో ఎకరానికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు క్వింటాల వరకు మిర్చి దిగుబడి వస్తే రైతుకు న్యాయం జరిగే అవకాశం ఉందని, సో ఎకరాకు రెండు లక్షల పెట్టుబడి పెట్టినా దిగుబడి ఎకరాకు సగటున ఇరవై నుంచి పది పది క్వింటాలు పడిపోయిందని ఆందోళన చెందుతున్నారు. దీనికి తోడు మిరప పంటను రైతు మార్కెట్ తీసుకువస్తున్న టైంలో ఒక్కసారిగా ధరలు అయితే పతనమైనవి. మొత్తంగా మిర్చి ధరల పతనంతో మిర్చి రైతులు అయితే పండించిన రైతులు అయితే ఆగమాగం అవుతున్నారట.